ప్రస్తుతం ఎప్పటిదాకా అవసరం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు బెంగాల్లో మనకు హిందువుల్ని ఊచకోతకు వస్తున్నారు. నిన్న మొన్నటిదాకా అక్క అక్క అని పిలిచినోడే అదే నోటితో ఆ తల్లిని మానభంగం చేయడానికి వస్తుంది. అంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు మన దేశంలో ప్రస్తుతం జరుగుతున్నాయి. మనం కూడా దూరదృష్టి కలిగి ఉండాలి ఖచ్చితంగా. అంటే మన గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి అని అనుకోకుండా భవిష్యత్తులో అలాంటి ప్రమాదాలు ఏమీ రాకుండా ఖచ్చితంగా మనందరం సంఘటితంగా ఉండాలి. మనం మెజారిటీగా ఉన్నామని అనుకుంటున్నాము, మన గ్రామంలో మనం మెజారిటీగా ఉండుండొచ్చు, కానీ దేశంలో మనం మెజారిటీగా లేము. ఎక్కువ మంది హిందువులు మిగిలిన రెండు చేపల్లాగా ఉన్నారు. అయితే ప్రమాదం వచ్చినప్పుడు చూసుకుందాం అనుకుంటున్నారు, ఆ వస్తే రానిలే పక్కోడిగా ప్రమాదం జరిగితే నాకేంటి అనే భావనలో ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనం అందరం పతనమైపోవడం తప్పించి.
ఆడు పాస్టర్ అన్నవాడు డొక్కు సైకిల్ వేసుకుని కర్రల సంచో లేకపోతే గుడ్డ సంచో పట్టుకుని తగిలించుకుని వస్తాడు. ఒక 5 సంవత్సరాల లోపల ఆడు డబుల్ స్టేట్ బిల్డింగ్ కట్టి కారు కొంటున్నాడు. మనయే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, ఏ పాకలో ఉంటున్నామో ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా అదే పాకలో ఉంటాం. మనం సంపాదించుకునేది మనకు సరిపోవట్లేదు, మన పిల్లలు మంచి స్కూల్లో చదివించుకోలేకపోతున్నాం. అలాంటి మనం మతం మారిక ఏం చేయాలి? మనం సంపాదించిన దాంట్లో 10%, 10,000 సంపాదిస్తే నెలకి 1000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేయాలి. అది కాకుండా ప్రతి వారం జై శ్రీరామ్. నా పేరు రామకృష్ణ, నాది కాకినాడ జిల్లా పెద్దాపురం. మాది Global Hindu Heritage Foundation అనే ధార్మిక సంస్థ మన దేశవ్యాప్తంగా, అలాగే దేశానికి అవతల బంగ్లాదేశ్, అమెరికా ఇలాంటి దేశాల్లో కూడా మన హిందూ ధర్మం గురించి కార్యక్రమాలు చేస్తుంది. ఆ సంస్థ తరఫున మేము వచ్చాం. ఇక్కడ అందరూ పుణ్యాత్ములే కదా, పాపం పట్టిన వారు ఎవరు లేరు కదా. అదే మన ధర్మం ఏం చెప్పింది? సర్వే జన సుఖనో భవంతు అంటే మొత్తం జనాలందరూ సర్వ జనాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి చెప్పే ఏకైక ధర్మం. అంటే ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది మతం అంటున్నారు, మనదే హిందూ ధర్మం అండి, మతం కాదు. కానీ పాషాణ మతాలు, విదేశీ మతాలు మన దేశంలోకి రావడంతో వాటిని మతాలు అంటున్నారు కాబట్టి వాటితో పాటు మన ధర్మాన్ని కూడా మతం అంటున్నారు. కానీ మనదే హిందూ మతం అనకూడదు, హిందూ ధర్మం అనాల. ఎలాగా సర్వే జన సుఖనో భవంతు, లోక సమస్త సుఖనో భవంతు అంటే ఈ లోకంలో ఉన్న, లోకం అంటే ఈ ప్రపంచం, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే గొప్ప ధర్మం ఏదంటే మన సనాతన హిందూ ధర్మం. అంటే మన సనాతన హిందూ ధర్మంలో ఉండే ప్రతి విషయంలోని, ప్రతి పూజలోని, ప్రతి ఆచారంలోని మనకు ఆరోగ్యాన్ని అలాగే మనకు మంచిని చేకూర్చే నిగూఢమైన ఆ వ్యవస్థ ఉంటది. ఆ వ్యవస్థ వల్లే మన ఇన్ని రోజులు కూడా మన భారతీయులు అందరికంటే గొప్పగా బతికారు. అలాంటి మన సనాతన హిందూ ధర్మాన్ని పాడు చేయాలని మనం పూర్వం బ్రిటిష్ వాళ్ళ కింద బానిసలుగా బతికేవాళ్ళం. ఎందుకు బతికామంటే మనలో ఐక్యత లేక ఈ విదేశీయులు వచ్చి మన దేశాలను ఆక్రమించి మనల్ని బానిసలుగా చేసి మనం పండించిన పంటలన్నీ మనం తినడానికి కూడా లేకుండా వారు వారి దేశాలు పట్టుకెళ్ళిపోయేవారు. వీళ్ళని మళ్ళీ మన గుప్పెట్లోకి తెచ్చుకోవాలంటే వీళ్ళకి మన ఇంత ముందులాగా మన దేశం ఆక్రమించాలంటే పని అవ్వదు. అందు గురించి ఈ హిందువులను విడదీసి కులాల వారీగా విడదీసి క్రైస్తవ మతంలోకి మార్చి, అంటే పూర్వం మన రాజ్యాల్లో వజ్రాలు వైడూర్యాలు అలాగా ఇలా కింద పూసి అమ్మేవారు. అలాగా అంత ధనిక దేశమైన మన దేశాన్ని వీళ్ళందరూ దోచుకుని మన దేశాన్ని పేద దేశంగా చేశారు. మనం పేదలుగా ఉండడం వాళ్ళకి కావాలి. పేదలుగా ఉంటే మనల్ని మతం మార్చి మళ్ళీ వారి గుప్పట్లో తీసుకోవచ్చు. మనం ఏదైతే ఇక్కడ సంపద ఉందో ఈ సంపద ఉందో మళ్ళీ దోచుకోవచ్చు అనే ప్రయత్నం జరుగుతుంది. ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు డైరెక్ట్ గా చేసేవారు. ఇప్పుడు బ్రిటిష్ వారిని రానివ్వం కాబట్టి బ్రిటిష్ వారికి పుట్టిన, బ్రిటిష్ వారి భావజాలంతో బతుకుతున్న వారి మోచేతి నీళ్లు తాగే కొందరు దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా మన తీర ప్రాంతాల్లో ఉండే మన మత్స్యకారుల్ని అమాయకులు కాబట్టి వీరిని వరలో వేసుకున్నారు. ఎందుకంటే దేశాన్ని ఆక్రమించాలంటే బయట నుంచి ఎలా వస్తారు? సముద్ర మార్గం ద్వారా వస్తారు. సముద్ర మార్గం ద్వారా వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళందరినీ మతం మార్చేశారు అనుకోండి, ఆ వచ్చినోడు క్రిస్టియనే మనము క్రిస్టియనే అని చెప్పి ఆడికి సపోర్ట్ చేస్తారా, దేశానికి సపోర్ట్ చేస్తారా? అవతల వాడికి సపోర్ట్ చేస్తారు, వేరే దేశస్తుడు సపోర్ట్ చేస్తారు. వాడికి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. మన వారిని ఉపయోగించుకుని మన దేశాన్ని నాశనం చేయడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. అందుగురించి తీర ప్రాంతం వాడికి అవసరం. అందుగురించి మన వారికి ఏదో చిన్న చిన్న ఎర్రలు వేసి అమాయకుల్ని మతం మార్చి, మతం మారిన తర్వాత ఆడు మనకు ఫస్ట్ మతం మారడానికి పావలే పెడతాడు, కానీ వాడు నెలకొచ్చి 1000 రూపాయలు తీసుకుంటాడు. ఇప్పుడు గిరిజన ఏరియాలో కూడా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ గిరిజనులు ఎలా మతం మార్చారంటే వాళ్ళకి ఆసుపత్రులు అవి అందుబాటులో ఉండవు. వారికి జ్వరం వస్తే ఏం చేసేవారంటే ప్రార్థన పేరుతో వెళ్ళి గ్లాస్ లో టాబ్లెట్ కలిపేసి ఇది పరిశుద్ధ జలం చేసి ప్రార్థన చేసిన నీరు, ఇది తాగితే మీకు తగ్గిపోద్ది, ఇది తాగాక మీకు ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది అని చెప్పి అందులో పారాసిటమాల్ టాబ్లెట్ కలిపేసి వాళ్ళకి ఇచ్చేసి ప్రార్థన చేసేవాడు. ఈ ప్రార్థన చేసినందుకు కాదు, అందులో టాబ్లెట్ కలిపినందుకు వాడికి జ్వరం తగ్గేది. జ్వరం తగ్గితే చూసావా ఒక్క ప్రార్థనకే మా దేవుడు నీకు జ్వరం తగ్గించేసాడు అంటాడు. అంటే అమాయకులు ఏం చేస్తారు? వాళ్ళ అమాయకులే. వాడు ఏం చేస్తాడు, నాకు నిజంగా జ్వరం తగ్గిపోయింది, నిజంగా దేవుడేమో అని అక్కడ వెళ్ళ మొదలెడతాడు. కొన్ని రోజులు వెళ్ళాక ఏం చేస్తాడంటే వాడికి నిన్న మొన్నటిదాకా మన తమ్ముడు అనేవాడు, వాడికి వెళ్ళాక విగ్రహారాధన చేయడం మహాపాపం, విగ్రహారాధికులు రాళ్ళతో కొట్టి చంపాలి, ఆ విగ్రహాలు మీరైతే ఏదైతే పూజిస్తున్నారో ఆ విగ్రహాలని ధ్వంసం చేయాలి, వారి యొక్క గుడులు కోల్చాలంటారు. అంటే నిన్నటిదాకా మొన్నటిదాకా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నవాడు వాడి దగ్గరికి వెళ్ళాక ఈ రాముడిని నాశనం చేయాలని చూస్తాడు, విగ్రహారాధన చేసే మనల్ని చంపాలని చూస్తాడు. అందులో ఉంది రాళ్ళతో కొట్టి చంపాలని. అలాగే మన వ్యవస్థ ఈ గుడిని కూల్చాలని చూస్తాడు. వారు ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా ఉండి అక్కడికి వెళ్ళాక ఎంత క్రూరంగా ఎంత దుర్మార్గంగా తయారవుతున్నారో మీరు మతం మారిన వాళ్ళని ఎవరన్నా చూసారా? చూడలేదా? మనం ఇక్కడ ఏదైనా పండగ చేసుకుని ప్రసాదం పెడితే తింటాడమ్మా. ఆడి ఒంట్లోని మన రక్తమే, మన ఒంట్లోనే ఆ రక్తమే, ఇద్దరిదే. ఎందుకంటే మనకు పుట్టినాడు కదా వాడు, మనకు పుట్టినాడు కదా, మన అన్నయ్యకో మన ఎవరో మన చుట్టాల్లో పుట్టినవాడే కదా, అది మన జాతే, మన కులమే, మన చుట్టమే. కానీ మతం మారాక మన ఇంట్లో దేవుడు పెట్టుకున్నది కూడా తిన్నంటాడు. అంటే ఆడు ఎంత విరోధం పెంచుకుంటున్నాడు చూడండి. అందులోకి వెళ్ళాకనే వాడు చెడిపోయిందే కాకుండా మనందరినీ చెడగొట్టాలని చూస్తాడు. ఆ పాస్టర్ ఎవరైతే ఉన్నాడో వాడి ప్రోత్సాహంతో వీడు కూడా మాయమాటలు చెప్పి ప్రలోభ పెట్టి వీడు మారిస్తే ఒక చెడ్డవాడికి ఇంకో చెడ్డవాడు తోడైతే బలం పెరుగుతుందని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. ఆ ప్రయత్నంలో భాగమే మైకులు పెట్టుకుని మన ఇళ్ల మధ్యకి వచ్చి ప్రచారాలు చేస్తుంటారు. ముందు వచ్చిన వెంటనే మన దేవి దేవతలను తిడితే మనం ఊరుకోం కదా, కొడతాం, లేకపోతే తిడతాం, లేదా పంపించేస్తాం. అందు గురించి మా దేవుడే నిజ దేవుడు, సత్యదేవుడు, మనందరి పాపాల కోసం చనిపోయాడు అని చెప్పి ఒక దొంగ నాటకం ఆడుతూ వస్తారు. మన పాపం కోసం చనిపోతే మరి వాళ్ళు పాపం చేయకూడదు కదా. బ్రిటిష్ వాళ్ళందరూ పాపాత్ములే. మన దేశాన్ని ఆక్రమించి మన సంపదను కొల్లగొట్టి మన ఆడపడుచుల జీవితాలని పాడు చేసి అడ్డొచ్చిన మన మగవారిని చంపేసేవారు. అలాంటి పాపాత్ములు అందరూ తీసుకొచ్చిన మతం అది. వాళ్ళే పాపం మారలేనప్పుడు మన పాపాల కోసం అతను చనిపోవడం అంటే ఎలా నమ్ముతాం? ఆయన పాపాల కోసం చనిపోతే ఆ బ్రిటిష్ వాడు ఎవడో కూడా ఏ దేశాన్ని ఆక్రమించకూడదు పాపం కాబట్టి, ఎవరిని బాధ పెట్టకూడదు పాపం కాబట్టి, ఎవరిది దోచుకోకూడదు పాపం కాబట్టి. కానీ వారు చేసి అన్ని పాపాలే. మన పాపాల కోసం చనిపోతే వాళ్ళందరూ పాపాలు మారేలు కదా. అంటే అదంతా అబద్ధం. అంటే కలికాలంలో కొద్దిగా పాపాలు ఎక్కువ అవుతాయని చెప్పేసి మన ధర్మం చెప్తుంది. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? కలికాలంలో ఉన్నాం. ఈ రోజుల్లో పాపాలు ఎక్కువ చేస్తారు కాబట్టి జనాలందరినీ అటు మార్చాలంటే ఏం చేయాలా? ఏది అవసరమో అది కావాలి కాబట్టి ఈ కాలంలో పాపాలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఇప్పుడు పాపాలనే ఒక ఎరేస్తే వీళ్ళందరూ వస్తారని చెప్పేసి పెట్టిన కాన్సెప్ట్ పాప క్షమాపణ అని పెట్టారు. మన ధర్మం ఏం చెప్తుంది? పాపం చేయొద్దు అంటది. వాళ్ళు ఏం చెప్తారు? పాపం చేసినా క్షమిస్తా ఉంటారు. పాపం చేస్తే క్షమాపణ ఎప్పుడు జరగదు, దానికి శిక్ష ఉంటది. అది శిక్ష రూపంలో ఉండొచ్చు, కష్ట రూపంలో ఉండొచ్చు. కష్టంగానో లేకపోతే శిక్ష రూపంలోనో మనకు శిక్ష పడుతుంది తప్పించి దాన్ని అయితే తప్పించుకోలేము. ఎందుకు తప్పించుకోలేము అంటే ఈ రోజు ఎవరైతే క్రైస్తవంగా మారారో వాళ్ళందరూ సుఖంగా బతుకుతున్నారా? వారికి జబ్బులు రాకుండా ఉంటున్నారా? వారు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉంటున్నారా? వారు కష్టాలు పడుతున్నారు, వారికి జబ్బులు వస్తున్నాయి, వారు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఎందుకు పడుతున్నారు? అందరూ వెళ్తే అన్ని బాగుండాలి కదా. బాగుంటలేదంటే అక్కడ ఏమీ లేదు, మనల్ని మార్చడానికి చెప్పే అబద్ధాలు అవి. ఇలాగ మోసం చేసి మనల్ని అందరినీ వాళ్ళ బానిసలుగా చేసుకుంటున్నారు. అందులోకి వెళ్ళాక మీరు నెలకు 10,000 సంపాదించారనుకోండి, ఆ బైబిల్లో రాస్తున్న దాన్ని బట్టి 10,000 1000 రూపాయలు పాస్టర్కి ఇవ్వాలి. మనం సంపాదించుకునేది మనకు సరిపోవట్లేదు, మన పిల్లలు మంచి స్కూల్లో చదివించుకోలేకపోతున్నాం. అలాంటి మనం మతం మారిక ఏం చేయాలి? మనం సంపాదించిన దాంట్లో 10%, 10,000 సంపాదిస్తే నెలకి 1000 రూపాయలు వాడికి ఇచ్చేయాలి. అది కాకుండా ప్రతి వారం కనీసం కుటుంబానికి 100 రూపాయలు వేస్తారు. ప్రతి ఆదివారం ఒకటి ఉంటది, శుక్రవారం ఒకటి ఉంటది వాళ్ళ ప్రార్థన. ఈ 2 రోజులు కలిపి 200 కుటుంబానికి మళ్ళీ పట్టుకెళ్తాడు. మళ్ళీ ప్రతి రోజుని అమ్మలు వంట వండుతారు కదా, ఆ వంట వండేటప్పుడు కొద్దిగా బియ్యం తీసి పక్కన పెడతారు. అలా పక్కన పెట్టిన బియ్యం దగ్గర దగ్గర కుటుంబానికి ఒక 2 కేజీలు అవుతాయి. ఎన్ని కుటుంబాలు ఉంటే వారానికి 200 2 కేజీలు బియ్యం వెళ్తాయి. అవి కాకుండా కుటుంబంలో కనీసం ఇద్దరన్నా సంపాదిస్తారా? కనీసం ఇద్దరు సంపాదిస్తారు 20,000 అంటే కుటుంబానికి 2,000 నెలకెళ్తుంది. మరి అందుకే కదా ఆడు పాస్టర్ అన్నవాడు డొక్కు సైకిల్ వేసుకుని కర్రల సంచో లేకపోతే గుడ్డ సంచో పెట్టుకుని తగిలించుకుని వస్తాడు. ఒక 5 సంవత్సరాల లోపల ఆడు డబుల్ స్టేట్ బిల్డింగ్ కట్టి కారు కొంటున్నాడు. మనయే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, ఏ పాకలో ఉంటున్నామో ఓ 10 సంవత్సరాల తర్వాత కూడా అదే పాకలో ఉంటాం. మనల్ని మతం మార్చి ఆడు ఎవరు బాగుపడుతున్నాడు? పాస్టర్ బాగుపడతాడు. మతం మారిన మనం ఎలా ఉంటాం? ఇప్పుడు ఎలా ఉన్నాం అలాగే ఉంటాం. మనం కష్టపడితేనే బతకగలం. మనం కష్టపడితేనే ఆడు కూడా సంపాదించగలడు. వాడు కూడా కష్టపడి సంపాదించగలడు. మన కష్టాన్ని దోచుకుంటాడు. బ్రిటిష్ వాడు అయితే డైరెక్ట్ గా దోచుకున్నాడు, వీడు మతం పేరుతో దోచుకుంటాడు. అందు గురించి మీరందరూ ఈ ఏరియాలోకి మీ వీధుల్లోకి వస్తే రానివ్వకుండా ఏం చెప్పినా సరే మాకు అవసరం లేదు, మా భక్తి మాకుంది, మా ధర్మం మాకుంది, మీ అందరికంటే పుణ్యాత్ములు, మాకు వేల సంవత్సరాల నుంచి మాకు మంచి సంస్కృతి ఉంది, నిన్న మొన్న పుట్టిన మీరు మాకు చెప్పక్కర్లేదు నుంచి అందరూ వాళ్ళని వ్యతిరేకించాలి. ఇంకొన్ని మాటలు మా రాజేష్ గారు మాట్లాడతారు.
మా అందరికీ జై శ్రీరామ్. ఇందాకే నా పరిచయం చేశారు రామకృష్ణ గారు. నా పేరు రాజేష్. నేను ఏదైతే మా ఆర్గనైజేషన్ ఉందో Global Hindu Heritage Foundation కి నేను జాతీయ కార్యదర్శిగా బాధ్యతలు చూస్తూ ఉంటాను. అయితే ముందుగా ఈ గ్రామానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నేను ఈ ఒరిస్సా పర్యటనలో ఇలాగే మన మత్స్యకార గ్రామాలు కొన్ని వెళ్ళొస్తున్నాము. అయితే ఇక్కడ మీ గ్రామంలో నేను గమనించింది, మిగిలిన గ్రామంలో గమనించినటువంటి ఒక విషయం ఉంది. చాలా మంది చక్కగా తిలకధారణ అలాగే కంఠమాలలు వేసుకొని చాలా చక్కగా కనిపిస్తున్నారు. అది నాకు మనసుకి నేను కూర్చున్నప్పుడు గమనిస్తున్నాను. పెద్దవారిని వారిని అందరూ చక్కగా బొట్టు పెట్టుకొని కంఠమాల వేసుకొని చాలా చక్కగా, అంటే మనసుకి ఆహ్లాదంగా ఉండింది అలాంటివి చూసినప్పుడు. మనం అందరం ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చాం, మన పూర్వీకులంతా అక్కడ నుంచి వచ్చారు. అయితే అక్కడ నుంచి మనం వచ్చి చాలా కాలం అయిపోయింది, ఒక 3-4 తరాలు గడుస్తుందా? మరి అంతకాలం అవుతున్నప్పటికీ కూడా మనం ఎవరో మన మూలాలు మర్చిపోలేదు. అంటే మన భాష మర్చిపోలేదు, మన కట్టుబొట్టు మర్చిపోలేదు, మన ఆచార వ్యవహారాలు మర్చిపోలేదు. మనం ఏదైతే వృత్తిని సాగిస్తున్నామో ఆ వృత్తి ధర్మాన్ని కూడా మర్చిపోలేదు. దాని ఆధారంగానే మనం అందరం జీవనం సాగిస్తూ ఉన్నాం. ఎలాగైతే మనం నివసించేటువంటి ప్రాంతంలో మన భాష మన వేషధారణ మర్చిపోలేదో, మన మూలాలను కూడా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ ఒరిస్సా మాట్లాడే వాళ్ళు అవ్వచ్చు, వేరే రాష్ట్రాల్లో వేరే భాష మాట్లాడే వాళ్ళు అవ్వచ్చు, భారతదేశంలో నివసిస్తున్న అందరూ కూడా భారతీయులు. అందున ముఖ్యంగా వారి పూర్వీకులందరూ కూడా హిందువులు. అంటే మన మూలాలన్నీ కూడా హిందూ సంస్కృతితో ముడిపడి ఉన్నాయి. నాకు చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక కథ చదువుకునేవాడిని. ఆ కథ పేరు ఏంటంటే మూడు చేపల కథ. ఒక ఊర్లో ఒక సరస్సు ఉంటుందంట, చిన్న సరస్సు. మనకు సముద్రంలో అంటే నీరంటే ఇంకిపోదు, ఎండాకాలం అంతే ఉంటుంది, వానాకాలం అంతే ఉంటుంది. కానీ చిన్న చిన్న చెరువుల్లో నీళ్లు ఏమవుతాయి, ఎండాకాలంలో ఎండిపోతాయి. ఒక జాలర్ ఏం చేస్తాడంటే, మనం ఎట్లాగైతే చేపలు పట్టుకుంటున్నామో ఆ చెరువులో ఉండేటువంటి నీళ్లు తగ్గినప్పుడు చేపలు పట్టడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఈ నీటి ప్రవాహాన్ని కొంచెం తగ్గించడం కోసం ఏం చేస్తాడంటే, ఒకవైపు చిన్నగా గండి కొడతాడు, వేరే వైపుకి గండి కొడతాడు. నీటి మట్టం కొంచెం తగ్గిన తర్వాత, నీళ్లు తగ్గిన తర్వాత చేపలు పట్టుకుందాం అని చూస్తాడు. ఈ జాలరి ఒడ్డు నుంచొని మాట్లాడుకుంటూ ఉన్నది ఒక చేప ఉంటుందంట. విని జాలరి ఇలా చేపలు పడదాం అనుకుంటున్నాడు. మరి ఎక్కువ రోజులు మనం ఈ నీళ్ళల్లో ఉంటే కనుక నీటి మట్టం తగ్గిపోతే మనం పట్టుకుంటారు. మనం ముందే ఆ నీటి ప్రవాహంతో పాటు వెళ్తే పక్కన పెద్ద చెరువు ఒకటి ఉంటుంది, ఆ చెరువులోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి తనకి ఇద్దరు స్నేహితులు ఉంటే ఆ ఇద్దరు స్నేహితులతో చెప్తున్నాడు. అయితే అందులో ఇంకో స్నేహితుడు, ఇంకో చేప ఏం చేస్తుందంటే, ఇప్పుడు మాట్లాడుకున్నారు కదా, అది ఎప్పటికి జరగాలి, అది జరిగినప్పుడు చూద్దాం అంటారు. మిగిలిన ఇద్దరు అలాగే అనుకుంటారంట. సరే రాత్రిపూట గండి కొడతాడు, ఒక చేప ప్రవాహంతో పాటు వెళ్ళిపోతుంది. నీటి మట్టం తగ్గగానే ఏం చేస్తా అంటే ఆ జాలరి ఏదైతే తను గండి కొట్టాడో దాన్ని పూర్తి చేసి చేపలు పట్టడం మొదలు పెడతాడు. ఈ వలలో చేపలు పడతారు కదా, అవన్నీ తీసుకొచ్చి ఒడ్డున వేస్తూ ఉంటాడంట. మిగిలిన ఇద్దరు మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరి ఊపిరాడదు కదా, చేప కొట్టుకుంటుంది కదా ఒడ్డుకు రాగానే, అయ్యో ముందే వాడు చెప్తే మాట వినుంటే బాగుండేదే, మనం వినలేదు, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు చేపల్లో కొంచెం తెలివిగా ఆలోచించి చేప ఏం చేసిందంటే అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ పక్క నుండి నీళ్ళలో దూకేస్తుంది. ఈ మిగిలిన మంద మధ్యన ఒక చేప ఉంటుంది, ఆ చేప కొంచెం బద్ధకంగా ఉంటే దాన్ని తీసి బుట్టలు వేసుకుని వెళ్ళిపోతారు. అంటే ఈ కథ నేను ఎందుకు చెప్పానంటే, ఈ మూడు చేపల్లో ఒక చేపకి దూరదృష్టి ఉంటుంది. అంటే రాబోయేటువంటి ప్రమాదాన్ని ముందే గ్రహిస్తుంది. అంటే జాలరి గండి కొట్టినప్పుడు నీటి ప్రవాహం తగ్గుతుంది, కానీ చేపలు బతకడానికి సరిపోయేంత నీరు ఉంటుంది. ఉంటుందా లేదండి? అంటే నీరు తగ్గుతుంది, భవిష్యత్తులో ప్రమాదం వస్తుందని తెలిసి ముందే ఒక చేప జాగ్రత్త పడింది. కొన్ని చేపలు ఏం చేస్తాయంటే ప్రమాదం వచ్చిన తర్వాత చూసుకుందాం అని చెప్పి ఆగాయి, కొన్ని ఆ ప్రమాదంలో చచ్చిపోయాయి. ఈ కథ మనం నేడు హిందూ సమాజానికి అన్వయించి చూస్తే గనుక చాలా మంది హిందువులు మన మిగిలిన రెండు చేపలు ఎలాగైతే ఉన్నారో అలాగే బతుకుతున్నారు. అంటే దూరదృష్టి కలిగినటువంటి వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఇప్పుడు ఇందాక రాగానే గురువు గారిని అడిగాను, మన ఊర్లో ఏమన్నా చర్చిలు ఉన్నాయంటే లేవని చెప్పారు. అలాగే పెద్దవారు కూడా చెప్పారు, మన ఊర్లో అట్లా క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు కానీ ఎవరు లేరు అది అని చెప్పి. అదే మనకు ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్లుగా మనకు కనుక దూరదృష్టి ఉంటే మన ప్రాంతంలోకి మనం వాళ్ళ భవిష్యత్తులో అడుగు పెట్టలేము. ఎందుకంటే వాళ్ళ వల్ల కలిగేటువంటి ప్రమాదాలు మనకు తెలుసు. మనం మిగిలిన దేశం అంతా మనం చూస్తున్నాం, ఏం జరుగుతుందో చూస్తున్నాము. మన ఊర్లో రామాలయం ఉంది, ఈ రామాలయం కట్టి ఎంతకాలం అవుతుందండి? 4 సంవత్సరాలు అవుతుంది. మరి రాముల వారు పుట్టినటువంటి అయోధ్యలో మనకు రామాలయం కట్టుకుని ఎంతకాలం అవుతుంది? మరి రాముల వారు పుట్టినటువంటి అయోధ్యలోనే మనం రామాలయం నిర్మించుకోలేకపోయాం, కానీ అంటే మన ఊర్లో నిర్మించుకోగలిగాము. అంటే భారతదేశంలో నేడు హిందువుల పరిస్థితికి అదొక ఉదాహరణ. మనం మెజారిటీగా ఉన్నామని అనుకుంటున్నాము, మన గ్రామంలో మనం మెజారిటీగా ఉండుండొచ్చు, కానీ దేశంలో మనం మెజారిటీగా లేము. ఎక్కువ మంది హిందువులు మిగిలిన రెండు చేపల్లాగా ఉన్నారు. అయితే ప్రమాదం వచ్చినప్పుడు చూసుకుందాం అనుకుంటున్నారు, ఆ వస్తే రానిలే, పక్కోడిగా ప్రమాదం జరిగితే నాకేంటి అనే భావనలో ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనం అందరం పతనం అయిపోవడం తప్పించి వేరే అవకాశం అంటూ మనకు లేదు. మనందరికీ తెలుసు ఇప్పుడు, అంటే చాలా మంది ఈ రోజుల్లో ఇంటర్నెట్ వాడేవాళ్లే కాబట్టి ప్రస్తుతం ఎప్పటిదాకా అవసరం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు బెంగాల్లో మనకు హిందువుల్ని ఊచకోతకు వస్తున్నారు. నిన్న మొన్నటి దాకా అక్క అక్క అని పిలిచినోడే అదే నోటితో ఆ తల్లిని మానభంగం చేయడానికి వస్తుంది. అంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు మన దేశంలో ప్రస్తుతం జరుగుతున్నాయి. మనం కూడా దూరదృష్టి కలిగి ఉండాలి ఖచ్చితంగా. అంటే మన గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి అని అనుకోకుండా భవిష్యత్తులో అలాంటి ప్రమాదాలు ఏమీ రాకుండా ఖచ్చితంగా మనందరం సంఘటితంగా ఉండాలి. ఇందాక గురువు గారు ఒక పిలిపించారు, ఒక చిన్న కార్యక్రమం అన్నారు, చక్కగా అందరూ వచ్చి గ్యాదర్ అయ్యారు. చాలా గ్రామాల్లో ఈ అవకాశం లేదమ్మా. చాలా గ్రామాల్లో దేవాలయాలు పేరుకే దేవాలయాలు, స్వామివారు ఉంటారు, పొద్దున్నే ఏదో పూజ చేసేస్తారు, హారతిస్తారు, నైవేద్యం పెడతారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. పూజలు భగవంతుడికి అవసరమా? నైవేద్యం భగవంతుడికి అవసరమా? దేవాలయాలు మానవుడి యొక్క వ్యక్తిత్వ వికాసం కోసం, మానవుడి ఉద్ధరణ కోసం మనం నిర్మించుకున్నటువంటి దేవాలయాలు. భగవంతుడికి ఏ దేవాలయం అవసరం లేదమ్మా. ఆయన తీసుకెళ్లి చెట్టు కింద పెట్టినా ఉంటాడు, ఎండలో పెట్టినా ఉంటాడు, అసలు గుడి కట్టకపోయినా ఉంటాడు. గుడి కట్టుకునేది మన కోసం, మన సంస్కారం కోసం. మన తరతరాలు ఈ సంస్కృతిలో కొనసాగాలి అంటే మనం దాన్ని విడిచిపెట్టకుండా చేస్తూ ఉంటే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఇప్పుడు మన పిల్లలు చేపలు పట్టడం ఎలా వస్తుంది, ఎవరిని చూసి నేర్చుకుంటారు? మనల్ని చూసి నేర్చుకుంటారుగా. అలాగే మనం సంస్కృతిని పాటిస్తూ ఉంటేనే పిల్లలు కూడా, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో పిల్లలు అది చేస్తారు. మనం ఏమి చేయకుండా, మనం గుడికి వెళ్లకుండా పిల్లల్ని గుడికి వెళ్ళండి అని, లేదా మనం మంచి వాళ్ళగా ఉండకుండా పిల్లల్ని మాత్రం మంచిగా ఉండమని చెప్తే అది సరిపోదాం. తండ్రి తాగుబోతు వ్యసనపరుడయ్యి పిల్లవాడిని నువ్వు తాగొద్దురా మంచిది కాదని చెప్తే బాగుంటుందా? పిల్లవాడు మంచిగా ఉండాలంటే ముందు తండ్రికి మంచి గుణాలు ఉండాలి. చిన్నప్పుడు వింటాడు మాట, పెద్దయ్యాక ఏమంటాడు, నాకు చెప్పొచ్చేవాళ్ళు పోవాయి అంటాడు, నువ్వు తాగుతున్నావు నాకు చెప్పేవాడు అంటాడు, అంటాడా అంట. కాబట్టి మనం సంస్కృతిని ధర్మాన్ని ఆచరించకుండా పిల్లల్ని ఆచరించమని మనం చెప్పలేము. ఒక వయసు వరకు భయంతో వింటారేమో, తర్వాత వాళ్ళు మన మాట వినరు. కాబట్టి మనం మన తరంలో మన సంస్కృతిని, ఆచారాన్ని మనం అవలంబిస్తూ ఉంటే మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. ఈ Global Hindu Heritage Foundation ద్వారా చిన్నపిల్లలకి బాల సంస్కార కేంద్రాలు అవ్వచ్చు, ఇలాగే భజన సమాజాలు అవ్వచ్చు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే త్వరలో కూడా మన ప్రాంతంలో కూడా కొన్ని కార్యక్రమాలు మేము చేద్దాం అనుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ముందు ముందు చాలా సందర్భాల్లో మనం అందరం కలిసి ఇలాంటి ఎన్నో చేసుకుందాము. మేము వచ్చే అంటే మేము వస్తున్నామని కూడా ఎవరికి తెలియదు. మేము వచ్చి మీరు పిలవగానే ఎంతమంది వచ్చి ఎంతసేపు ఓపికగా మేము చెప్పిన మాటలు విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ గ్రామంలో ఎప్పుడూ ఇలాగే మీరందరూ కలిసికట్టుగా ఉండాలని, ఆ భగవంతుడి సేవలో ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఎవరు కూడా మత మార్పిడి చేయడానికి కానీ ఎవరు వచ్చినా కానీ ఎవరిని లోపలికి రానివ్వకండి అమ్మ, గ్రామంలోకి ఎవరిని రానివ్వకండి. అలా మనం మంచితనంతో రానివ్వబట్టే కొన్ని వందల సంవత్సరాలు మనం విదేశీ పరిపాలనలో ఉన్నాం. ఇందాక అమ్మ అడిగింది కేవలం క్రైస్తవులే వచ్చారని. క్రైస్తవుల కంటే ముందు ముస్లిమ్స్ వచ్చారు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. మనకు ఉండేటువంటి మంచితనం ఏంటంటే, మన సంస్కృతికి ఉండేటువంటి మంచితనం, దేశంలోకి ఎవరు వచ్చినా కానీ మనం రాణిస్తాం. మనకి ఈ గ్రామంలోకి వచ్చి ముక్కు మొహం తెలియని వాళ్ళు అమ్మ నాకు ఆకలిగా ఉందంటే ఒక ముద్ద అన్నం పెడతాం. మన పూర్వీకుల నుంచి మనకు ఉన్నటువంటి ఆచారం మన సంస్కృతిలో భాగం. మన మంచితనమే వాళ్ళు బలహీనతగా తీసుకున్నారు వాళ్ళు. మనం మంచికి మంచిగా ఉండాలి. ఈ రోజుల్లో యుగ ధర్మాన్ని బట్టి చెడుకు చెడుగాను ఉండాలి. కాబట్టి ఏది మంచి ఏది చెడు మనకు తెలుసు. కాబట్టి ఎవరిని మన గ్రామంలోకి రానివద్దు. మనం అందరం కూడా హిందువులుగానే ఉండాలి. మన తర్వాత తరాలు కూడా హిందువులుగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలమ్మా. జై శ్రీరామ్.